ములక్కాడ టమాటా సెమీ గ్రేవీ కర్రీ అండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. Welcome to my channel Pallavi Mouni 19. ఓకేనా? ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసుకున్నాను. 2 టమాటోస్ తీసుకున్నాను. ఒక 2 ములక్కాయ కర్రీ ములక్కాడలు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అది హీట్ అయిందా కాలేదని చెక్ చేస్తున్నాను. హీట్ అయిన వెంటనే కొంచెం ఆయిల్ వేసేసాను. మనం ముందుగా తాలింపు వేసుకుంటాం కాబట్టి సో తాలింపు దినుసులు లైక్ కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాక అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొంతమంది ఏం చేస్తారంటే అల్లం అనేది ఆనియన్స్ అప్పుడు వేస్తారు. అలా వేయకుండా ఇవి కొంచెం చిటపటలాడంగానే అల్లం వేసేయండి. అలా వేస్తే ఏంటంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోయి పచ్చివాసన అనేది పోతుంది కదా. సో అలా అనమాట. నేను అలాగే చేసుకుంటాను ఏ కర్రీ అయినా. ఇంకా అలాగ అది అయిపోయినాక లైక్ ఆనియన్స్ మనం ముందుగా చాప్ చేసుకున్నాం కదా చిన్న చిన్నగా, వాటిని వేసేసి అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా అయిన తర్వాత కొంచెం కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. సో ఇలాగా పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కరివేపాకు అది కూడా కొంచెం ఏమంటారు ఆనియన్స్కి బాగా పట్టుకొని కరివేపాకు ఫ్లేవర్ కూడా పట్టుకుంటుంది. సో వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఆనియన్స్ కూడా ఉతికిపోయాయి కదా. సో ఇందులో ములక్కాడలు వేసేద్దాం. ములక్కాడలను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైనంగా కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ములక్కాడలు అనేది కొంచెం సాఫ్ట్ అయిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి. అండ్ ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ములక్కాడలు సాఫ్ట్ అయిపోతాయి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేసి అందులోకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి చూసారు కదా. ఇంకా అలాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసి అవి కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏంటంటే నాకు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు తినరు. సో అందుకని చెప్పేసి నేను అన్నీ చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలాగే చాప్ చేసుకోండి. లైక్ అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలకి కొంచెం మరీ సాఫ్ట్గా ఉండాలి అని చెప్పేసి. ఇంకా అలాగా అయిపోయాక కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి వేసేసి ఇంకా రెండు బాగా కలిపేసుకున్న తర్వాత రెండు బాగా కలిపేసుకోవాలి. ఇంకా అలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే బాగా మంచిగా అంటే ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా అలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్ 5 మినిట్స్ మొత్తం గ్రేవీ అంతా దగ్గరకు వచ్చి చాలా బాగుంది కదా. వేడి వేడి అన్నంలోకి చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇంకా అలాగే దగ్గరకు వచ్చింది కదా. సో ఇందులో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇది కొబ్బరి పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
అలాగా కొంచెం కొబ్బరి పొడి వేసాక ఒకసారి బాగా మళ్ళీ కలిపేసుకుని, చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత థిక్నెస్ వచ్చింది కర్రీ. సో అలా అనమాట. కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతే, వేడి వేడిగా ములక్కాడ కర్రీ సూపర్ ఎమ్మీగా ఉంటుంది. Please do like, share, comment and subscribe to my channel. Thank you.